నమస్తే, నేను కంభంపాటి సత్యనారాయణ ప్రజాపతి, ఉస్మానియా యూనివర్సిటీ. ఈరోజు తెలుగు రాష్ట్రాలలో ఒక వైబ్రేషన్ న్యూస్ ఏంటంటే iBomma Ravi. iBomma Ravi ఏదైతే iBomma movies website ద్వారా సినిమాలు రన్ చేశాడో దాని మీద ఈరోజైతే చర్చ నడుస్తూ ఉన్నది. దీని వెనకాల ఏం జరిగింది, iBomma Ravi ఏ విధంగా దీన్ని హ్యాక్ చేశాడు, మూవీస్ ఎట్లా అప్లోడ్ చేశాడు అని చెప్పేసి చాలామందికి కొన్ని అనుమానాలు ఉన్నాయి. మేము నేను ఆలోచించినటువంటిది కానీ నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఏ విధంగా దీన్ని హ్యాక్ చేశాడు దాని మీద ఒక ఆలోచన చేస్తే, సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ ప్రింట్ని థియేటర్లకి సెండ్ చేసే కాలక్రమంలో మెయిల్ కానీ లేదంటే ఒక ఒక మాధ్యమం ద్వారా వాళ్ళు పంపిస్తూ ఉంటారు. దానికి ఒక పాస్వర్డ్ కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. దాన్ని హ్యాక్ చేసి దాని ద్వారా సినిమా డౌన్లోడ్ చేసి దాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేసి సింపుల్గా అందరికీ అందుబాటులోకి తెచ్చాడని చెప్పేసి ఒక సింపుల్ ఒక్క మాటలు చెప్పాలంటే. కానీ ఇట్లా చేస్తే దొరికిపోతాడు కదా, ఏ అంటే ఏ ఐపీ అడ్రస్ ద్వారా చేశాడు, ఏ ఐపీ అడ్రస్ ద్వారా అప్లోడ్ చేశాడని చెప్పేసి కూడా ఈజీగా దొరికిపోతాడు కదా. కానీ మా యొక్క అంచనా ఏంటంటే ఆ ఐపీ అడ్రస్ రిసోర్స్ సోర్సు అనే వేదిక అనేది ఐబొమ్మలో ఎవరెవరైతే సినిమాలు చూశారో వాళ్ళందరిది కూడా సోర్స్ లాగా కనిపిస్తుందని చెప్పేసి మా యొక్క అంచనా. ఎందుకంటే సోర్స్ని ఎంక్వైరీ చేసే కాలక్రమంలో సోర్సు ఇతనే, లేదంటే నేను ఒకవేళ ఏదన్నా ఐపీ అడ్రస్ ద్వారా ఏదన్నా వీడియో అప్లోడ్ చేస్తే నువ్వే ఈ ఐపీ అడ్రస్ ద్వారా నువ్వు లాగిన్ అయి చేసావు కనుక నువ్వే ఈ యొక్క కారకుడు అని చెప్పేసి చెప్పడానికి ఉంటుంది. కానీ ఇక్కడ సోర్సులు ఎంతమంది ఐబొమ్మల సినిమాలు చూసారో వాళ్ళందరూ కూడా సోర్సులా కనిపిస్తే ఈరోజు కొన్ని వందల లేదంటే పద సుమారుగా వంద కోట్ల దాకా మంది కూడా ఐబొమ్మల సినిమాలు చూశారని చెప్పేసి ఒక అంచనా, ప్రాథమిక అంచనా ఉంది. మరి వంద కోట్ల మంది కూడా నేరస్తులుగానే భావించబడతారా? మరి మరి వంద వంద కోట్ల మంది మీద కూడా కేసులు నమోదు చేసి వంద కోట్ల మందిని కూడా విచారణ చేస్తూ దాన్ని జైల్లో పెట్టేటువంటి పరిస్థితి ఉంటుందా నిజంగా? అంటే ఇది కష్టతరమైనటువంటి విషయమే. సో ఏ విధంగా మూవీ మూయబోతుందని చెప్పేసి ఆ యొక్క iBomma Ravi ఈ యొక్క కథ ఏ విధంగా మూయబోతుంది అనేది పోలీసు వాళ్ళు చట్టరీత్యా ఇది నేరం కనుక దానికి అనుగుణంగా నడుస్తూ ఉంటుంది. దీనికి పరిష్కారం ఏంది అసలు? iBomma Ravi arrest అయ్యాడు, ఓకే, జైల్లో పెట్టారు. మరి ఇతను క్లోజ్ చేస్తే ఇంకొకరు, ఇది చూసాం నిన్న ఒక వార్త, రీతు అంత ఆయన గూగుల్ని హ్యాక్ చేశాడు. గూగుల్ని హ్యాక్ చేస్తే అతన్ని గూగుల్లో అతనికి జాబ్ ఇస్తున్నట్టుగా ఒక వార్త కూడా చూసాం. అంటే హ్యాకింగ్స్ అనేవి ఈరోజు చాలామంది కూడా చాలా నాలెడ్జ్ పెరిగిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది కనుక ఈ సినిమా ఈ సినిమాలు ఏదైతే ఉన్నాయో తీసే విధానం కానీ కోట్ల బడ్జెట్ పెట్టి ప్రజల నుంచి సామాన్యుల నుంచి ఆ టికెట్లు పెంపు మీద దోసుకోవడం అనేది కూడా ఒక మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా అభిప్రాయం ఉంది. ఈరోజు iBomma రవికి ఇంత ఫాలోయింగ్ కానీ ఇంత ఆదరణ రావడానికి కారణం ఏంటంటే cinema industry ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచుకుంటూ పోతూ థియేటర్లలో పార్కింగ్ కానీ మొదలు పెడితే కూల్ డ్రింక్స్, పాప్కార్న్, సమోసా అన్నిట్ల మీద కూడా కొన్ని రెట్ల రేట్లు పెంచడం వల్ల వ్యతిరేకత వచ్చింది. ఇంకోటి ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీలో ఎవరైతే డబ్బులు బాగా సంపా రైతుల మీద సినిమాలు తీస్తారు, కోట్లు కోట్లు సంపాదిస్తారు. కానీ రైతుల సంక్షేమం కోసము ఏమాత్రం కూడా cinema industry వెచ్చించదు. కార్మికుల మీద సినిమాలు తీస్తారు, కోట్లు కోట్లు సంపాదిస్తారు. కార్మికుల కోసం కార్మికుల కోసము కొంచెం డబ్బు లాభంలో కొంచెం వెచ్చించదు. జవాన్ల మీద సినిమాలు తీస్తారు, ఆర్మీ వాళ్ళ మీద, సైనికుల మీద, పోలీస్ వ్యవస్థ మీద ఎంతో మంది మీద సినిమాలు తీస్తారు. కానీ వాళ్ళకి సపోర్టు అంటే లాభంలో కొంతవరకు ఇంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేయరు. కొంతమంది హీరోలు అప్పుడప్పుడు ఫ్లడ్స్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా కొంతమంది హీరోలు డబ్బులు డొనేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం సెల్యూట్ చేస్తున్నాం. కానీ అందరూ చాలామంది కోట్ల కోట్లు నిర్మాతలు కోట్లు కోట్లు సంపాదించుకొని కనీసం అందులో ఒక వన్ పర్సెంట్ కూడా డొనేట్ చేయడానికి ఇష్టపడరు. సో ఎంత ప్రజల సొమ్ము నుంచి సంపాదించుకొని ప్రజలకి ఖర్చు పెట్టడానికి వీళ్ళకి ఎందుకు ఇంత ఇబ్బంది అని చెప్పేసి ఒక ప్రశ్న. సినిమా రేట్లు పెంచడం, ఇష్టం వచ్చినట్టుగా చేయడము ప్రజా వ్యతిరేక విధానాలన్న గానే భావించాలి. సినిమా అంటే ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ కాస్త వాళ్ళు ఏదో వంద కోట్లు ఇన్వెస్ట్ చేసాము, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు సంపాదించాలి, ఒక లాభాపేక్షలోనే చూస్తూ ఉన్నారు. ఇది ఇట్లా ఉండకూడదు అని చెప్పేసి ఒక ప్రజల యొక్క అభిప్రాయం. సరే చూద్దాం ఏం జరుగుతుంది అనేది. సో రిసోర్స్ కింద మాత్రం అందరూ ఐబొమ్మల సినిమాలు చూసిన వాళ్ళందరూ కూడా సోర్స్ కిందనే ఉంటారు అని చెప్పేసి మా అంచనా. ఓకే రైట్, ఇంకా ఏమన్నా మా యొక్క ఆలోచన ఉంటే అప్పుడు మేము షేర్ చేసుకుంటాం.